బతుకమ్మ శుభాకాంక్షలు. పువ్వుల్ని ఒక దేవునిగా భావించి పూజించేటువంటి గొప్ప సంస్కృతిని తెలంగాణలో నాటి నుండి నేటి వరకు కాపాడుతూ ప్రపంచాన్ని మన వైపు చూపిస్తున్న ఈ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకైనటువంటి మా అక్కలందరికీ మరొకసారి పేరు పేరున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు, అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదివేల మందితో హైదరాబాద్లో ఈరోజు ఘనంగా బతుకమ్మ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ప్రపంచానికి ఈ పండుగ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తున్నందుకు మీ తరపున నా తరపున వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరూ ఆడుకోవాల్సిందిగా మిమ్మల్ని ఎక్కువసేపు డిస్టర్బ్.